నమస్తే, welcome to KSAC జీవామృతం. డయాబెటీస్తో రకరకాల మనుషులు, ఆ జబ్బు అంటేనే అందరికీ ఒక్కొక్క చికాకు వస్తుంది కదా. ఎందుకంటే కొందరికి మెడిసిన్స్ టాబ్లెట్ వేస్తే కూడా తగ్గట్లేదు, కొందరికి ఇన్సులిన్ పోవాల్సి వస్తుంది, కొన్ని టాబ్లెట్స్, ఇన్సులిన్, డయట్, మళ్ళీ ఎక్సర్సైజ్, ఇది అన్నీ చేసి కూడా షుగర్ లెవెల్ పెరుగుతూనే ఉంటుంది, తగ్గట్లేదు. అలాగే మీరు బాధపడుతున్నారంటే ఒక చిన్న చిట్కా చెప్తాను, ఏమి పెద్ద ఇది కాదు, ఒక చిన్న ఎక్సర్సైజ్. ఎట్లా అంటే మనము ప్రతిరోజు మీరు చూడండి, నా కాళ్ళు చూడాలి, ఓకే, కాళ్ళుతో ఒక చిన్న ఎక్సర్సైజ్, మన పిక్కలు అంటాం కదా, ఈ పిక్కలతో పిక్కల్ని టైట్ చేయడం అనేది ఒక ఎక్సర్సైజ్ ఉంటుంది. రెండు కాళ్ళు, ఇది మనకి ఎక్కడన్నా చేసుకోవచ్చు. ఎక్కడ కార్లు కూర్చున్నప్పుడు చేసుకోవచ్చు, ఆఫీసులు కూర్చున్నప్పుడు చేసుకోవచ్చు, మనం పడుకున్నప్పుడు చేసుకోవచ్చు, ప్రయాణం చేసినప్పుడు చేసుకోవచ్చు. ఎట్లయితే కూడా there is no time and any restrictions కదా. ఇలా ఈ మన నీస్ పైకి ఇలా వస్తూనే ఉంటుంది. ఇలా చేస్తూ ఉంటే మన కాఫ్ మసిల్ పిక్కల్ని ఇలా టైట్ చేసి వదలడం, టైట్ చేసి వదలడం. అది చేసేది ఏంటంటే మా బాడీలో ఉన్న ఎక్సెస్ గ్లూకోజ్ని ఇమ్మీడియట్గా అది లాక్కొని వాడడం జరుగుతుంది. మీరు ఇలా టూ టు త్రీ డేస్ చేయండి, మీ గ్లూకోజ్ లెవెల్ టెస్ట్ చేయండి and come back to me. Thank you.